వార్ వన్ సైడ్ అన్నట్లు కనిపించింది ఒకప్పుడు తెలంగాణ రాజకీయం. kcr రాజకీయం చతురత ముందు కనీసం పోటీ ఇవ్వలేని పరిస్థితిలో ఉండేవి పార్టీలన్నీ. అధికార చేతిలో ఉండడంతో ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు సాగింది కారు పార్టీ పరిస్థితి. కట్ చేస్తే తెలంగాణలో brs అధికారం కోల్పోయింది. brs హయాంలో తెలంగాణ వందేళ్లు వెనక్కిపోయిందని పదే పదే చెప్తున్న కాంగ్రెస్ పెద్దలు గులాబీ పెద్దల బాగోతాలను బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా అంశాల సంగతి ఎలా ఉన్నా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రేపుతున్న రచ్చ అంతా ఇంత కాదు. ఈ కేసులో కీలక అధికారులను సిట్ అధికారులు అదుపులోకి తీసుకొని విచారించగా సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి ఫోన్ ట్యాపింగ్ తీగలు kcr కు ఆయన కుటుంబ మెడకు చుట్టుకుంటున్నాయి. మాజీ మంత్రి హరీష్ ఆధ్వర్యంలో ట్యాపింగ్ జరిగిందని ఈ కేసులో కీలకంగా ఉన్న వ్యక్తులు వాగ్మూలం ఇచ్చారు. ఓ మాజీ మంత్రి ఇన్వాల్వ్ అయ్యారంటే ఇది ముఖ్యమంత్రికి తెలియకుండా జరుగుతుందా? అదే అనుమానాలు వచ్చాయి సిట్ అధికారులకు. ఇవాళ రేపో ఈ కేసు kcr వరకు వెళ్లే అవకాశం ఉంది. బీజేపీ నేతలు ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయడంతో కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ గరంగరంగా ఉంది. ఈ వ్యవహారంపై చాలా సీరియస్ అవుతోంది. ట్యాపింగ్ కేసులో సిబిఐ విచారణ కోరేలా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చే ఆలోచనలో ఉందని ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే kcr brs పరిస్థితి ఊహించుకోవడానికి కూడా దారుణంగా ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య ట్యాపింగ్ కేసును పక్కదారి పట్టించేందుకు గులాబీ పార్టీ కొత్త నాటకాలు మొదలుపెట్టిందనే చర్చ జరుగుతోంది. అనవసర విషయాలకు రాద్ధాంతం చేస్తూ కొత్త వివాదాలను తెర మీదకు తీసుకువస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ చిహ్నం, తెలంగాణ గీతం విషయంలో చేస్తున్న రచ్చ అంతా ఇంత కాదు. తెలంగాణ గీతానికి కీరవాణి సంగీతం అందిస్తుండగా దీన్ని brs నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కీరవాణి రాగంలో ఓ వివాదం పలికిస్తున్నారు. తెలంగాణ గీతానికి ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తితో ఎలా మ్యూజిక్ చేయిస్తారని brs వ్యతిరేకిస్తోంది. ఇది తెలంగాణ సమాజాన్ని అవమానించడమే అని, మళ్లీ ఆంధ్ర పెత్తనం ఏంటి అంటూ వివాదం క్రియేట్ చేస్తుంది. తెలంగాణ లోగో విషయంలోనూ ఇలాంటి రచ్చ మొదలుపెట్టింది. లోగో సంగతి పక్కన పెడితే తెలంగాణ గీతం మీద మెజారిటీ జనాలకు పెద్దగా అభ్యంతరం లేదు అనే రచ్చ జరుగుతోంది. అయితే brs కావాలని రచ్చ మొదలు పెట్టడం వెనక అసలు వ్యూహం ఫోన్ ట్యాపింగ్ కేసును పక్కదారి పట్టించేందుకే అనే చర్చ జరుగుతోంది. ఏఆర్ రెహమాన్ సంగీతం, గౌతమ్ మీనన్ దర్శకత్వంలో అప్పట్లో brs ఓ బతుకమ్మ పాట రిలీజ్ చేసింది. ఈ ఇద్దరు కూడా తమిళులే. అయితే అప్పుడు ప్రాంతాలు గుర్తుకు రాలేదా అని ప్రశ్నిస్తున్నారు మరికొందరు. తప్పులను కవర్ చేసుకునేందుకు, పార్టీ ఉనికిని కాపాడుకునేందుకు ఇప్పుడు మళ్లీ brs లోకల్ సెంటిమెంట్ రాజేస్తోందని మరికొందరు వ్యతిరేకిస్తున్నారు సోషల్ మీడియాలో.